Hi viewers, welcome to Maha Computers. ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న టాపిక్ అసలు మనం కంప్యూటర్స్ ఎందుకు నేర్చుకోవాలి అనే టాపిక్ గురించే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దీనిని మనం సింపుల్గా బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్గా చెప్పొచ్చు. యాక్చువల్గా ఎందుకు మనం కంప్యూటర్స్ని ఈ టైంలో హెవీగా యూజ్ చేస్తున్నారు? కంప్యూటర్స్ రాకముందు కూడా వర్కులు జరిగినాయి, గవర్నమెంట్ ఆఫీసులో పనులు జరిగినాయి, అన్ని రకాల పనులు జరిగినాయి. కానీ ఇప్పుడు ఎందుకు మినిమం ఏ వర్క్ చేయాలన్నా కానీ కంప్యూటర్సే మినిమం ఐడియా ఉండాలి అని చెప్పడానికి రీజన్ ఏంటి? అసలు ఎందుకు మనం కంప్యూటర్స్ నేర్చుకోవాలి? మేజర్గా ఈ కంప్యూటర్స్ నేర్చుకోవడానికి మెయిన్ కారణం ఒక సాధారణ మనిషిలో ఉన్న తప్పులే కంప్యూటర్ మీద డిపెండ్ అవ్వడానికి రీజన్ అయింది. కంప్యూటర్స్ మనం నేర్చుకోవడానికి కూడా రీజన్ అయింది. ఏంటి ఒక సాధారణ మనిషిలో ఉండే ఆ తప్పులు ఏంటి అంటే, ఫస్ట్ రీజన్ స్పీడ్గా పనిచేయడం. ఎగ్జాంపుల్ కోసం నేను మీకేదో ఒక 10 పేజీల టెక్స్ట్ బుక్ ఇచ్చి ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ మొత్తాన్ని ఇంకొక నోట్స్లో రాసి ఇవ్వమని చెప్పాను. మీరు ఎంత టైం తీసుకుంటారు ఆ 10 పేజీల మ్యాటర్ని ఇంకొక నోట్స్లో రాసి ఇవ్వడానికి? యావరేజ్గా మీరు ఎంత టైం తీసుకుంటారు? ఎంత మీరు స్పీడ్గా రాసినా అట్లీస్ట్ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం అన్నా పట్టింది కదా ఆ 10 పేజీల మ్యాటర్ రాయడానికి. సేమ్ మీకు చెప్పిన అదే పని కంప్యూటర్ కూడా చెప్పాను. కంప్యూటర్ నువ్వు రాయమని చెప్పాను. కంప్యూటరు అదే పనిని 5 మినిట్స్లో రాసేసింది. అంటే మనం గనక ఒక సాధారణ మనిషి గనక అదే పని చేస్తే హాఫ్ అన్ అవర్ టైం పడితే, కంప్యూటర్ అదే పని చేయడానికి 5 నిమిషాల టైం చాలు. అంటే మనకంటే కంప్యూటర్ కొన్ని వేల రెట్లు స్పీడ్గా పని చేయగలదు. కంప్యూటర్ ఫస్ట్ పాపులర్ కావడానికి ఫస్ట్ రీజన్ స్పీడ్గా పనిచేయడం. మనిషి స్పీడ్గా పనిచేయలేకపోతున్నాడు, కంప్యూటర్ స్పీడ్గా పనిచేస్తుంది. First reason. Second reason memory, brain. Simple example, ఒక స్టూడెంట్ని తను డిగ్రీ చదువుకుంటున్నాడు. తనని లేపి నీ 10th class hall ticket number చెప్పు అన్నా, ఏం చెప్తాడు? గుర్తులేదు సార్ అంటాడు. రీజన్ ఏంటి అంటే మతి మరుపు అనేది మానవ సహజం, ఎవడైనా మర్చిపోతాడు. కానీ కంప్యూటర్కి ఆ మతి మరుపు లేదు. అంటే మనలో ఉన్న డ్రాబ్యాక్ మర్చిపోవడం.
వన్స్ ఒకసారి కంప్యూటర్ బ్రెయిన్లో కనుక ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళి స్టోర్ అయిందంటే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలైనా సరే ఆ ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ బ్రెయిన్లో అంతే ఉంటుంది, కానీ దానికి మర్చిపోవడం తెలియదు. మనిషి మర్చిపోతాడు, కంప్యూటర్ మర్చిపోలేదు. సెకండ్ పాపులర్ థింగ్, కంప్యూటర్ ఇంత ఫేమస్ అవ్వడానికి, అందరూ వాడుకోవడానికి. నెక్స్ట్ మూడో థింగ్, యాక్యురసీ. ఖచ్చితంగా కరెక్ట్ రిజల్ట్ని ఆన్సర్గా చూపించడం. ఫర్ ఎగ్జాంపుల్, స్టూడెంట్స్ ఏదో ఎగ్జామినేషన్ రాస్తున్నారు, వాళ్ళని నేను అడిగాను, బాబు మీకు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, 100కి 100 మార్కులు వస్తాయా అని అడిగాను. వాళ్ళు మహా అయితే చెప్పే సమాధానం ఏంటి అంటే, సార్ ట్రై చేస్తాను సార్ అంటారు. అంటే డ్యామ్ షూర్గా చెప్పలేరు 100కు 100 వస్తాయని, కానీ కంప్యూటర్ చెప్పిద్ది డ్యామ్ షూర్గా సార్ వస్తాయి 100 అంటే. ఖచ్చితంగా మనం అనుకున్న ఆన్సర్స్ని తూచా తప్పకుండా ఎలాంటి తప్పులు లేకుండా కరెక్ట్ రిజల్ట్ ఇవ్వడం, అది కంప్యూటర్ చేయగలదు. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనం చేయలేము ఆ పని. మూడో పాపులర్ థింగ్ అది. నాలుగో పాపులర్ థింగ్ ఏంటి అంటే, కంప్యూటరు ఇంత హైలైట్ అవ్వడానికి ఒక మనిషిలో ఉన్న తప్పుల్ని వేలెత్తి చూపించే కంప్యూటర్ తయారు చేయడం జరిగింది. స్పీడ్గా పనిచేయలేకపోతున్నాం, కంప్యూటర్ స్పీడ్గా పనిచేస్తుంది. నువ్వు అన్నీ గుర్తుపెట్టుకోలేకపోతున్నావు, కంప్యూటర్ అన్నీ గుర్తుపెట్టుకోండి. నేను ఖచ్చితంగా ఈ లెక్క నేను చేయగలను సార్ అని చెప్పేసి నువ్వు డ్యామ్ షూర్గా చెప్పలేకపోతున్నావు, కంప్యూటర్ నేను చేసి తీరుతానని చెప్పేసి చెప్పేస్తుంది. నాలుగోది ఏంటి అంటే, ఇది మనకున్న ప్లస్ ఏంటంటే, ఏ కంప్యూటర్ కూడా తన సొంత నిర్ణయం తీసుకొని పని చేయదు. మనం ఏ పని అయితే చెప్పామో ఆ పనే చేస్తుంది, కానీ ఏ కంప్యూటర్ కూడా తన సొంత నిర్ణయం తీసుకొని ఏ పని చేయదు. సింపుల్ ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ నా ఆధార్ కార్డు ఉంది. నా ఆధార్ కార్డు తీసుకెళ్ళి జిరాక్స్ షాప్లో ఇచ్చేసి జిరాక్స్ తీయమని చెప్పాను. వాడు నన్ను ఫస్ట్ అడిగే క్వశ్చను, నీకు ఎన్ని కాపీలు కావాలి అంటాడు. ఒక 10 కాపీలు తీయమని చెప్పాను. సో ఇప్పుడు ఆ జిరాక్స్ మిషన్లో నుంచి 10 కాపీలు వస్తాయి. అంతేగాని ఆ జిరాక్స్ మిషన్ పాపం వీడు 10 కాపీలు తీసుకుంటున్నాడు, వీడికి ఇంకో 2 కాపీలు అదనంగా తీసిద్దామని చెప్పేసి ఏమైనా చేస్తుందా? ఇంపాసిబుల్. ఆ మిషన్ మనం అక్కడ ఏ నెంబర్ అయితే టైప్ చేసామో అన్ని కాపీలే తీస్తుంది, కానీ తన సొంత నిర్ణయం తీసుకొని అది పని చేయదు. ఇది కంప్యూటర్లో ఉన్న డ్రాబ్యాక్, మనకున్న అడ్వాంటేజ్ అనమాట. సో ఈ 4 రీజన్స్ వల్లే కంప్యూటర్ ఇంత పాపులర్ అయింది. అలాగే కంప్యూటర్కి మనలాగా అలిసిపోవడం కానీ, లేకపోతే కాసేపు రెస్ట్ తీసుకుందాం అనడం కానీ, ఇందాక నేను చెప్పాను జిరాక్స్ మిషన్ గురించి, 10 కాపీలు తీయమని చెప్పేసి అని. ఆ జిరాక్స్ మిషన్ ఏమైనా ఒక 5 కాపీలు తీసి నాకు టీ కావాలి తర్వాత మిగతా తీస్తానని చెప్పేసి అనిద్దా? <laughs> అలా అనద్దు. సో అంటే మనం ఏ పని అయితే చెప్పామో ఆ పనే చేస్తుంది. అలాగే తన రెస్ట్ తీసుకోవడం కానీ, కోప్పడడం కానీ ఇలాంటివి తనకు తెలియదు. కంటిన్యూగా పని చేస్తూనే ఉంటుంది. అలా కంటిన్యూగా పని చేసే కెపాసిటీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనకు ఉండదు, మిషన్ చేస్తుంది.
అంటే ఒక సాధారణ మానవుడిలో మనలో ఉండే తప్పులు లేకుండా సృష్టించిన సృష్టే ఈ కంప్యూటర్. అందుకే ఈ కంప్యూటర్ ఇంత ఫేమస్ అయింది. ప్రజెంట్ అందరూ కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవడానికి మెయిన్ రీజన్ ఇవే: స్పీడ్గా పనిచేయడం, అన్నిటినీ గుర్తుపెట్టుకోవడం, ఖచ్చితమైన ఆన్సర్స్ ఇవ్వడం, మనం ఏ పని చెప్తే ఆ పని చేయడం, విసుగు లేకుండా చేయడం. ఈ రీజన్స్ వల్లే కంప్యూటర్ ఇంత పాపులర్ అయింది. ఇది ఎంఎస్ ఆఫీస్ బేసిక్స్లో ఫస్ట్ డే చెప్తున్న class. Next day one by one, one by one వీటిని కూడా one by one, one by one explain చేసుకుంటూ వస్తా. సో నా క్లాస్ కనుక మీకు నచ్చితే యూట్యూబ్లో మన ఛానల్ మహా కంప్యూటర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and good night.